Welcome to my channel FAYAZ TELUGU VLOGS. మీరు చూస్తున్న బోరు 100 అడుగులు 1000 అడుగులు కాదు, 40 అడుగులు మాత్రమే. ఈ 40 అడుగులు కూడా చూస్తున్నారు కదా నీళ్ళు ఎట్లా వస్తున్నాయో, మడవ అయితే సంపుతుంది అనమాట. మా సైడ్ అయితే చేతి బోర్లు పడతాయి కాబట్టి మేము చేతి బోర్లు అయితే వేస్తుంటాము. అలాగే రైతులు కూడా చేతి బోర్లు వేయించుకుంటారు. ఈ కొండ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైతే పాపం బోరు వాళ్ళకైతే రిగ్గు వేయాల్సిందే. ఆ రిగ్గు అంటే చాలా ఖర్చుతో కూడిన పని అనమాట. ఈ బోర్ అయితే మేము వేసేది ఒక 30,000 40,000 అయితే అయిపోతుంది. అదే రిగ్గు వేస్తే 1,00,000 రూపాయలు దాటుతుంది. అలాగే మీరు చూస్తున్న మోటార్ వచ్చేసి ఇది 12.5 హార్స్ పవర్ అనమాట. 4 ఇంచి పైపులు వేశారు మోటార్కి. మడవ అయితే సంపుతుంది. మా సైడ్ అయితే 8 అడుగుల నుంచి నీళ్ళు ఉన్నాయి. 8 అడుగుల నుంచి ఇంకా 40 అడుగుల దాకా నీళ్ళే అన్నమాట. మొత్తం 32 అడుగులు. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి.